ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామ పంచాయతీకి స్వచ్ఛ భారత్ కింద సుమారు 25 నుండి 30 లక్షల ఖరీదు చేసే పారిశుద్ధ్య రిక్షాలు, ఆటోలు వచ్చి సంవత్సరాలు గడుస్తున్న గ్రామ పంచాయతీ కార్యదర్శి నిర్లక్ష్యం వైఖరి వల్ల అవి నిరుపయోగంగా మారాయి. ఎంతో విలువైన సామగ్రి పంచాయతీ కార్యాలయ ఆవరణలో శిథిలావస్థకు చేరి ముళ్ల పొదల్లో దర్శనమిస్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యే తన బాల్యమిత్రుడు అని చెప్పుకుంటూ గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. పంచాయతీకి వచ్చే నిధులు కూడా దుర్వినియోగం అవుతున్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో విడుదలైన పారిశుద్ధ్య రిక్షాలు, ఆటోలను ఉపయోగంలోకి తీసుకురావాలని, లేకపోతే తాము ఆందోళన చేస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు.
నా పేరు బోనం రామిరెడ్డి, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ కార్యదర్శిని. నందిగామ నియోజకవర్గంలోని కంచికచర్ల పంచాయతీలో జరుగుతున్నటువంటి అవకతవకలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ కింద 25 లక్షల నుంచి 30 లక్షలు ఖరీదు చేసే వెహికల్స్ ప్రొవైడ్ చేశారు. ఆటోలు, రిక్షాలు చాలా దారుణంగా దాన్ని వాడకుండా ముళ్ళ కంచెల్లో, చెత్త కుప్పలో ఏదైతే మనం చెత్తని పరిశుభ్రించడానికి, చెత్తని ఎత్తడానికి ఉపయోగించే వెహికల్స్ని చెత్త కుప్పలో, ముళ్ళ తోటల్లో ఆడ పడేసేసారు. ముళ్ళ కంచెలు పెరిగినాయి. ఎంత దారుణాతి దారుణమైన విషయం అంటే, మరి కార్యదర్శి గారు ఆయన ఏమనుకుంటుండో, నేను ఎమ్మెల్యేకి బాల్య స్నేహితుని, నన్ను అడిగేవాడు లేడా అనే ఒక ధోరణితో దాన్ని పట్టించుకోవట్లేదు. ఒక్క వెహికల్ కూడా బయట తిరగట్లేదు. సో మరి కంచికచర్ల ప్రజలకి ఆరోగ్యానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఎన్ని లక్షల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటానికి ఏంటి దీని వెనక కారణం ఏంది? సో ప్రజలకు సమాధానం చెప్పి తీరాలా. ఎందుకంటే మేము కంచిచర్లో తిరుగుతుంటే చెత్త కుప్పలు అలానే ఉన్నాయి, చెత్త ఎత్తట్లేదు ఎక్కడ. సో ఆ వెహికల్స్ని కూడా ఉపయోగించట్లేదు. మరి దీని మీద చర్యలు తీసుకోవాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం అధికారుల్ని.